Hello friends, welcome back to my channel Rachel Sweety official. ఈ వ్లాగ్లో అయితే మా మమ్మీ డాడీ నా కోసం పెట్టిన వంట సామాన్లు అయితే చూపిస్తున్నాను, చూడండి. ఫస్ట్ అయితే వాటర్ జగ్ తోటి అయితే స్టార్ట్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఇంకా ఇవైతే చిన్న ప్లేట్స్, ఇవి టిఫిన్ బ్రేక్ఫాస్ట్ తినడానికి. ఇవైతే పెద్ద ప్లేట్స్. నెక్స్ట్ ఇదైతే ఇంట్లో చిన్న చిన్న ఫంక్షన్స్ అయినప్పుడు కర్రీస్ సర్వ్ చేసుకోవడానికి సర్వింగ్ బౌల్స్. అండ్ ఇవైతే స్టీల్ డబ్బాలు, పప్పులు కారం అలాంటివి వేసుకోవడానికి. ఇదైతే స్టీల్ బకెట్ ఫంక్షన్ పర్పస్. ఇదైతే లంచ్ బాక్స్ అనమాట. దీంట్లో అయితే step by step three boxes ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఇదైతే ఇత్తడి సర్వ. మేమైతే ఇత్తడి సర్వ అంటాము, మరి మీరేమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఇవైతే స్టీల్ గిన్నెలు. నెక్స్ట్ ఇదైతే టీ ఆర్ కాఫీ పెట్టుకోవడానికి. అండ్ ఇవి టూ అయితే లంచ్ బాక్సెస్. అండ్ నెక్స్ట్ ఇవైతే టీ గ్లాసెస్. ఇంకా ఇవైతే వాటర్ గ్లాసెస్. ఇంకా ఇవైతే చిన్న చిన్న కటోరలు అనమాట, సేమియా చట్నీ అలాంటివి వేసుకోవడానికి బాగుంటాయి. ఇంకా ఇవైతే చెంబులు, వాటర్ తాగడానికైనా లేకపోతే బటర్ మిల్క్ చేసుకోవడానికి కూడా బాగుంటాయి అవైతే. ఇదైతే సర్వింగ్ ప్లేట్. ఇవైతే చిన్న స్పూన్స్. ఇంకా ఇది చాయ్ జాలి. ఇదైతే జల్లిగంట అనమాట, పిండి వంటలు అట్లాంటివి చేసుకున్నప్పుడు తీసుకోవడానికి. ఇదైతే సరాతం, చపాతీ అలాంటి ఆమ్లెట్ తీసుకోవడానికి అనమాట. ఇంకా అండ్ ఇదైతే కొబ్బరి గిరేది. ఇవి పిండి వంటలు చేసుకున్నప్పుడు మురుకులు ఒత్తుకోవడానికి. నెక్స్ట్ ఇవైతే అల్యూమినియం బగోన్లు అనమాట. ఇంకా ఇదైతే స్టీల్ బిందె. ఇంకా ఇదైతే సాంబార్, పెరుగు అలాంటివి వేసుకోవడానికి ఫంక్షన్లో. అండ్ ఇవైతే స్టీల్ చెంచాలు. ఇదైతే ఆయిల్ can. ఇంకా నెక్స్ట్ ఇదైతే పెద్ద can, dosa pan ఇదైతే. అండ్ నెక్స్ట్ ఇదైతే స్టీల్ చిన్న సర్వ. ఇది ఇత్తడి బిందె, ఇత్తడి బకెట్ అండ్ ఇత్తడి తాంబళం. ఇదైతే నల్ల డబ్బా వాటర్ పోసుకోవడానికి. అండ్ రోటీ చపాతీ చేసుకోవడానికి పీట అండ్ కోలా. ఇదైతే రైస్ పోసుకోవడానికి డబ్బా. ఇవైతే డిషెస్ అన్నమాట. మంచిగా స్టెప్ బై స్టెప్ చిన్న నుంచి పెద్ద వాటి వరకు ఉన్నాయన్నమాట. ఇంకా స్టీల్ తాంబళం.
ఇంకా అల్యూమినియం కడాయి, ఇంకా ఇవి స్టీల్ డబ్బాలు. ఇదైతే పప్పు కుక్కర్, ఇంకా ఇడ్లీ కుక్కర్ అండ్ ఫైనల్లీ ఇదైతే మిక్సీ. పెళ్ళి హడావిడిలో అయితే చూసుకోలేదు ఏమేమి సామాన్లు తీసుకున్నారు. సరే నేను కూడా ఒకసారి చూసుకుంటూ మీకు కూడా చూపిస్తున్నాను అనమాట. మెయిన్గా ఈ వీడియో అయితే నాకు ఒక మంచి మెమరబుల్ మూమెంట్గా ఉంటుందనేసి అప్లోడ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.